అణువుల నుంచి గెలాక్సీల వరకు ఈ విశ్వంలో ప్రతిదీ కదులుతూనే ఉంది. అయినా మనకు ఏమీ అనిపించదు కదా? మనం నిశ్చలంగా ఉన్నామనే ఈ ఫీలింగ్ ఒక పెద్ద భ్రమ. అసలు కథేంటి? పదండి, ఈ మహావిశ్వభ్రమణం వెనకున్న రహస్యాన్ని ఛేదిద్దాం. మనమంతా కళ్ళు చెదిరే వేగంతో అంతరిక్షంలో ప్రయాణిస్తున్నాం. అయినా కూడా ఏమీ తెలియనట్టు పూర్తిగా నిశ్చలంగా ఉన్నట్లు ఫీలవుతాం. మన అనుభవానికి అసలు నిజానికి మధ్య ఇంత తేడా ఎందుకుంది? దాని వెనకున్న సైన్స్ ఏంటో చూద్దాం రండి. మన ప్రయాణం ఇక్కడి నుంచి మొదలవుతుంది. భూమి తన చుట్టూ తాను గంటకు 1600 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. అంటే ఆలోచించండి, మనమిప్పుడు ఈ క్షణంలో ఒక సూపర్సానిక్ జెట్ కన్నా వేగంగా వెళ్తున్నామన్నమాట. అయినా మనకు చీమ కుట్టినట్టయినా ఉందా? అది ఒక్కటే కాదు, మన భూమి సూర్యుని చుట్టూ గంటకు 1,07,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. అసలు ఆ స్పీడ్ను మనం ఊహించుకోగలమా? ఇంకా ఉంది. అన్నింటికంటే పెద్దది మన మొత్తం సౌరవ్యవస్థే పాలపుంత గెలాక్సీ కేంద్రం చుట్టూ గంటకు దాదాపు 7,90,000 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతోంది. ఇన్ని కదలికలు అన్నీ ఒకేసారి జరుగుతున్నా మనం మాత్రం ఎంత ప్రశాంతంగా ఉన్నాం? అసలు ఎందుకిలా? దీనికంతటికీ సమాధానం ఫిజిక్స్లోనే ఒక సింపుల్ ప్రిన్సిపల్, జడత్వం. అంటే మనం భూమితో పాటు కదులుతున్నాం. మనతో పాటే గాలి, నీళ్లు అన్నీ అన్నీ ఒకే స్థిరమైన వేగంతో ప్రయాణిస్తున్నాయి. వేగంలో తేడా వస్తే తప్ప మనకు ఆ కదలిక అస్సలు తెలీదు. ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఫ్లైట్లో వెళ్తున్నారు అనుకోండి, స్మూత్గా వెళ్తున్నంతసేపు అంతా నిశ్శబ్దంగా ఉన్నట్టే ఉంటుంది. కానీ ఎప్పుడైతే గాలిలో కుదుపులొస్తాయో అప్పుడు తెలుస్తుంది కదా మనం కదులుతున్నామని. భూమి ప్రయాణం కూడా అంతే, ఎలాంటి కుదుపులు లేని ఒక స్మూత్ జర్నీ. సరే, అంతా తిరుగుతోంది, కాని అసలీ తిరగడం ఎందుకు మొదలైంది? దీని వెనకున్న సూత్రం కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా విశ్వంలో నక్షత్రాలు, గ్రహాలు పుట్టడానికి ఇదే కారణం. ఈ సూత్రం అర్థం చేసుకోవడం చాలా సింపుల్. ఐస్ స్కేటింగ్ చేసేవాళ్లని చూశారా? వాళ్లు చేతులు దగ్గరికి తీసుకున్నప్పుడు ఎంత వేగంగా తిరుగుతారో! సరిగ్గా ఇదే సూత్రం మన గ్రహాలు ఏర్పడటంలోనూ పనిచేసింది. ఒకప్పుడు పెద్దగా ఉన్న గ్యాస్ మేఘం నెమ్మదిగా దగ్గరికి కుంచించుకుంటూ వేగంగా తిరుగుతూ మన గ్రహాలుగా మారిందన్నమాట. అయితే ఈ తిరగడం అనేది కేవలం ఓ ఫిజిక్స్ కాన్సెప్ట్ మాత్రమే కాదు. మన భూమి మీద జీవం ఉండటానికి ఇదే అసలు కారణం. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక కాస్మిక్ ఇంజిన్. అదెలాగో చూద్దాం. మన పక్క గ్రహాలతో పోల్చి చూస్తే భూమి ఎంత స్పెషలో అర్థమవుతుంది. శుక్రగ్రహం చూడండి, అది చాలా నెమ్మదిగా తిరుగుతుంది. అందుకే అక్కడ రక్షణ కవచం లాంటిది లేదు, వాతావరణం అంతా విషపూరితం.
ఇక అంగారకుడి సంగతి చూస్తే దాని భ్రమణం ఒకప్పుడు ఆగిపోయింది. దానితో పాటే దాని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా పోయింది. వాతావరణం అంతరిక్షంలోకి కొట్టుకుపోయింది. కాని మన భూమి తన 24 గంటల భ్రమణంతో మనకు జీవించటానికి కావలసిన అద్భుతమైన వాతావరణాన్ని, రక్షణను ఇస్తోంది. అసలు ఈ భ్రమణం మనకేం చేస్తోంది? మనకు ఈ పగలు రాత్రి ఏర్పడటం, సముద్రంలో ప్రవాహాలు, వాతావరణంలో మార్పులు, వీటన్నింటి వెనక భూమి భ్రమణమే ఉంది. ఇంకా చెప్పాలంటే సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన కిరణాల నుండి మనల్ని కాపాడే మ్యాగ్నెటిక్ షీల్డ్ ఉంది కదా, అది కూడా ఈ భ్రమణం వల్లే సాధ్యమైంది. సరే, ఇదంతా బావుంది. కానీ ఈ తిరగడాలు అసలు ఎక్కడా, ఎప్పుడు మొదలయ్యాయి? దీనికి జవాబు కావాలంటే మనం టైంలో వెనక్కి వెళ్ళాలి, విశ్వం పుట్టిన ఆ మొదటి క్షణానికి. సైంటిస్టుల ప్రకారం బిగ్ బ్యాంగ్ జరిగిన మొదటి సెకండ్లోనే ఈ భ్రమణానికి బీజం పడింది. మొదట క్వాంటం లెవెల్లో, అంటే మన ఊహకు కూడా అందని అతి సూక్ష్మ స్థాయిలో చిన్న చిన్న కదలికలు మొదలయ్యాయి. ఆ తర్వాత విశ్వం ఒక్కసారిగా బెలూన్లాగా ఉబ్బినప్పుడు ఆ చిన్న కదలికలే పెద్ద పెద్ద భ్రమణాలుగా మారాయి. అలా విశ్వం పుట్టుకలోనే కదలిక అనేది దాని డిఎన్ఏలో భాగమైపోయింది. ఇక్కడ ఓ అద్భుతమైన విషయముంది. ఒకవేళ విశ్వం పర్ఫెక్టుగా, ఎలాంటి లోపం లేకుండా పుట్టి ఉంటే అది కదలకుండా ఖాళీగా ఉండేది. కాని ఆరంభంలోనే ఒక చిన్న అసమతుల్యత, ఒక లోపమేర్పడింది. ఆ లోపం వల్లే పదార్థం, నిర్మాణం, కదలిక అన్నీ సాధ్యమయ్యాయి. మనం చూస్తున్న ఈ అద్భుతమైన విశ్వమంతా ఆ చిన్న లోపం నుంచే పుట్టిందనమాట. గ్యాలక్సీలు తిరగడం గురించి మాట్లాడుకుంటే ఇది మనల్ని మరో పెద్ద మిస్టరీ దగ్గరికి తీసుకెళ్తుంది. విశ్వాన్ని ఒక గమ్లాగా కలిపి ఉంచుతున్న ఓ అదృశ్య శక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వెరా రూబిన్ అనే ఒక ఆస్ట్రానమర్ గెలాక్సీలను పరిశీలిస్తున్నప్పుడు ఒక షాకింగ్ విషయం గమనించారు. గెలాక్సీల చివర్లో ఉన్న నక్షత్రాలు ఎంత ఫాస్ట్గా తిరుగుతున్నాయంటే అవి గురుత్వాకర్షణను ఛేదించుకుని బయటకు ఎగిరిపోవాలి. కాని అలా జరగట్లేదు. ఏది వాటిని పట్టి ఉంచుతోంది. మనకు తెలిసిన ఫిజిక్స్ రూల్స్ ఇక్కడ ఫెయిల్ అవుతున్నాయి. ఏంటా కనిపించని శక్తి? ఆ రహస్య శక్తికి సైంటిస్టులు పెట్టిన పేరే డార్క్ మ్యాటర్. ఇది మనకు కనిపించదు, దేంతోనూ రియాక్ట్ అవ్వదు. కాని దీనికున్న అపారమైన గురుత్వాకర్షణ శక్తితోనే గెలాక్సీలను విడిపోకుండా ఒకచోట పట్టి ఉంచుతుంది. ఇదొక రకమైన కాస్మిక్ గ్లూ అన్నమాట. దీనర్థమేంటో తెలుసా? మనం చూస్తున్న నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు, చివరకు మనతో సహా ఈ విశ్వంలో ఉన్నది కేవలం 5% మాత్రమే. మిగిలిన 95% డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ రూపంలో ఉన్న ఒక అంతు చిక్కని మహారహస్యం. అంటే మనకు తెలిసిన ప్రపంచం కంటే తెలియని ప్రపంచమే ఎన్నో రెట్లు పెద్దది. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద కాస్మిక్ కథల్నించి మన దగ్గరికి, మన శరీరంలోకి వద్దాం. విశ్వం యొక్క ఈ భ్రమణానికి, మన ఉనికికి మధ్య చాలా లోతైన సంబంధముంది.
మన బయాలజీలో ఒక పెద్ద మిస్టరీ ఉంది. మన శరీరంలో ప్రోటీన్లను తయారుచేసే అమైనో యాసిడ్స్ అన్నీ ఎడమచేతివాటం లాంటివి. కానీ మన DNA నిర్మాణం మాత్రం కుడిచేతివాటం లాంటిది. జీవం ఎందుకు ఒకే వైపు మొగ్గు చూపింది? ఈ ప్రశ్నకు సమాధానం కూడా బహుశా విశ్వం పుట్టుకలోనే ఆ అసమతుల్యతలోనే, ఆ భ్రమణంలోనే దాగి ఉందని కొంతమంది సైంటిస్టులు నమ్ముతున్నారు. మన ఉనికి విశ్వంతో ఎంతగా పెనవేసుకుపోయిందంటే, అందుకేనేమో కార్ల్ సాగన్ ఇలా అన్నారు: విశ్వం తనను తాను తెలుసుకోవడానికి మనమొక మార్గం. మనం నిశ్చలంగా ఉన్నామనుకుంటాం, కానీ మనలోని అణువుల నుంచి ఆకాశంలోని గ్యాలక్సీల వరకు ప్రతిదీ తిరుగుతూనే ఉంది, కదులుతూనే ఉంది. బహుశా మన ఉనికే, మన ఆలోచనే విశ్వం తన సొంత కదలికను గుర్తుచేసుకుంటున్న ఒక విధానమేమో.